వార్త పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు తృంచి తినసాగిరి అది చూచి ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్ల నేను తనతో కూడా నున్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా దేవాలయము కంటే గొప్పవాడు ఎక్కడనున్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోవుదురు కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై నేను ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరములలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఓచ చెయ్యగలవాడొకడు కనబడెను వారు ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకైనా మీలో ఏ మనుష్యునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన అడలా దాన్ని పట్టుకుని పైకి తీయడా గొర్రె కంటే మనుష్యుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో నీ చెయ్యి చాపమనేను నేను వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడేను అంతటా పరిశైలు వెలుపలికి పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు ఆ సంగతి తెలుసుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయాను బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించాను ప్రవక్త అయిన యష్యా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగూ జరిగాను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకొంటిని ఈయన నా ప్రాణమున నా కిష్టుడైన నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మనుంచదను ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును ఈయన జగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు న్యాయ న్యాయవిధిని ప్రబలము చేయు వరకు ఈయన నలిగిన రెల్లును విరువడు మకమకలాడుచున్న అవిసె నారను ఆర్పడు ఈయన నామందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే అప్పుడు దెయ్యము పట్టిన గ్రుడివాడును మోగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను ఆయన వాణిని స్వస్థపరిచినందున ఆ మోగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయెను అందుకు ప్రజలందరూ విస్మయం ఉంది ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొని చుండిది పరిశైలు ఆ మాట విని వీడు దెయ్యములకు అధిపతి అయిన బయల్జబుల వలననే దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఒకని వలన కాదనిది ఆయన వారి తలంపుల నిరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును నేను బయల్జేబులు వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ వద్దకు వచ్చి ఉన్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగో ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొను నా పక్షమున నా నుండని వాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చని వాడు కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దోషణయు వారికి క్షమింపబడును కానీ ఆత్మ విషయమైన దోషణకు క్షమాపణ లేదు మనుష్య కుమారునికి విరోధముగా పాప క్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా వానికి ఈ యుగమందైనాను రాబో యుగమందైనాను క్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండు వలన తెలియబడును సర్పంతానమా మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకగలరు హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పినది ఏమనగా మనుష్యుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూచియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును నీ మాటలను బట్టి నీతిమంతుడవని నందుదువు నీ మాటలను బట్టి ఏ అపరాధివని నందుదువు అప్పుడు శాస్త్రులలోనూ పరిశైలలోనూ కొందరు బోధకుడా నీ వలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన నేను వ్యభిచారులైన తరమువారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్త అయిన గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు యోన మూడు రాత్రింబగళ్ళు తిమింగళము కడుపులో ఎలాగుండెనో అలాగూ మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును నినివేవారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరు గనుక విమర్శ సమయమున నినువేవారు ఈ వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును ఆమె సొలోమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను ఇదిగో సులోమోని కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను వదిలివచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదని అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకొని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురం ఉండును అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగూ ఈ దుష్టతరము వారికి సంభవించునెను ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరచు వెలుపల నిలిచి ఉండిరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పాను అందుకన తనతో ఈ సంగతి చెప్పినవాణ్ణి చూచి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు నెను